తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహాల గురించి రచ్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే రచ్చ అని ఎందుకు అనాల్సి వస్తూ ఉందంటే, తెలంగాణ తల్లి విగ్రహం గతంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక రకంగా, తర్వాత ఉద్యమ సమయంలో ఒక రకంగా, తర్వాత ఇప్పుడు మాత్రం తెలంగాణ వచ్చి పదేళ్ళు అయినాక మళ్ళీ ఇప్పుడు ఇంకో రకంగా మాకు కావాలని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పాలకులు మార్చిర్రు. సరే, మరి అధికారం వాళ్ళకు ఉన్నది కాబట్టి మార్చిర్రు. మరి మార్చినప్పుడు సలహాలు ఇవ్వాల్సింది పోయి కొంతమంది ఇష్టం వచ్చినట్టుగా ఇంకొకరైతే ఏకంగా ట్రోల్స్ ఏ విధంగా చేసిర్రు అంటే, ఈ ఈ తెలంగాణ తల్లి విగ్రహం అంటే ఇక్కడ ఈ పాత విగ్రహం అంటే కవిత లెక్క ఉందంట, కొత్త విగ్రహం అంటే తెలంగాణ cm revanth reddy సతీమణి డిజైన్ చేసిరని కొంతమంది పోస్ట్ చేసిర్రు. సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి దాన్ని ఇక్కడ మార్చి చూపించడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని వల్గర్ కామెంట్లు పెట్టుకుంటా ఉన్నారు. ఎంత దారుణంగా అంటే ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం ఇంకా కొంతమంది అయితే ఏమంటారు, ఈ నగలు గతంలో ఇన్ని నగలు ఉండే మరి ఇవన్నీ నగలు ఆడిపోయినాయి, రేవంత్ రెడ్డి ఎత్తుకపోయినా అని ఒకడు కామెంట్లు పెడుతుండు. ఈ అసలు ఏంది రచ్చ ఏంది? తెలంగాణ తల్లి విగ్రహం ఒకవేళ ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి వాళ్ళు ఇది డిజైన్ చేసినప్పుడు ఇవి చెయ్యి గుర్తున్న లెక్క కనిపిస్తూ ఉంది, ఇంకో రకంగా కొంతమంది పెడతా ఉన్నారు. మీకు నచ్చకపోతే అధికారులకు అంటే మీరు ఎవరికైతే నచ్చలేదో పోయి జిల్లా కలెక్టర్లకు కానీ అధికారులకు కానీ పోయి రిప్రజెంటేషన్ ఇయ్యరు, మాకు తెలంగాణ తల్లి విగ్రహం గతంలోనే మంచిగా ఉంది, లేకుంటే ఈ రకంగా మార్పులు చేయరు, ఇప్పుడు చేసిన విగ్రహానికి ఇంకో రకంగా మార్పులు చేయరు అని రిప్రజెంటేషన్లు ఇయ్యరు, లేకపోతే సలహాలు ఇయ్యరు. అంతేగాని ఇంకొకరు ఆయన భార్య లెక్క ఉంది, వాళ్ళ తాతమ్మ లెక్క ఉంది, వీళ్ళ అమ్మమ్మ లెక్క ఉంది, ఏం కామెంట్లు ఇవన్నీ? రేపు అధికారికంగా ఇదే విగ్రహం కనుక ఫైనల్ అయిపోయిన తర్వాత మరి రేపు అదే తెలంగాణ తల్లిని, మన తెలంగాణ తల్లిని అవమానించుకున్న వ్యక్తులం మనం కావా? ఒకసారి ఆలోచించండి. ఎవరైతే కొంతమంది పైన అయితే కేసులు కూడా నమోదవుతూ ఉన్నాయి, ఏమిటికి కేసులు ఇవన్నీ? సలహాలు ఇరి, సూచనలు ఇరి. అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు గతంలో మరి kcr కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన కూడా బయటకు వచ్చి మరి చెప్పాలి సమాధానం. ఆయనను కూడా కలిసి చెప్పిండు కదా మంత్రి పొన్నం ప్రభాకర్ పోయి శాలువా కప్పి విగ్రహం డిజైన్ ఏదైతే చేసిరో విగ్రహావిష్కరణకు రావాలని కూడా చెప్తా ఉన్నారు కదా. మరి ఇవన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటే ఎవడు పడితే వాడు ఇంకో రకంగా ఇట్లా వల్గర్ కామెంట్లు పెట్టుకుంటా పోతే ఏ రకంగా మన తెలంగాణ తల్లిని మనమే అవమానించుకుందామా? సూచనలు చేయండి. కాకపోతే ఇంకా కిరీటం ఉండాలన్నా లేదంటే ఇంకేమన్నా మాడిఫై చేయాలన్నా చూసి సలహాలు ఇచ్చేటటువంటి సూచనలు చేయాల్సింది పోయి మన త మన తెలంగాణ తల్లిని మనం అవమానించుకుంటే ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇంకో కొంతమంది జర్నలిస్టుల పైన కూడా కేసులు అయినాయి ఇదే వ్యాఖ్యలు చేయడం వల్ల. కాబట్టి జర్నలిస్టులు కూడా చాలామంది సూచన చేయాల్సినటువంటి అవసరం ఉంది, సలహాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన తెలంగాణ మన ప్రాంతాన్ని మనం అవమానించుకునే విధంగా మన యొక్క స్టేట్మెంట్ ఉండకూడదు. ఏదో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిండు, నగలు దొంగతనం చేసుకుపోయిండు, ఇంకో రకంగా మార్చిండు, ఇవన్నీ ఎందుకు? సలహాలు ఇరి. ఏదైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో మీరంతా ముందుకు కదిలి ఏదైతే మార్పులు మీరు కావాలని కోరుకుంటా ఉన్నారో ఆ మార్పులకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా లిఖితపూర్వకంగా రాసి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వండి.
దానిపైన ఆలోచన చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేగాని ఇట్లా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ఇట్లా ట్రో ట్రోల్స్ చేయడం వల్ల ఉపయోగం మాత్రం ఏమి ఉండదు. కాబట్టి మన తెలంగాణ తల్లిని మనం అవమానించుకున్నటువంటి వ్యక్తులమైతాం. మీరు చేయాల్సిందల్లా ఏదైతే మార్పులు చేయాలని మీరు కోరుకుంటా ఉన్నారో వాటిని మీ అభిప్రాయం మొత్తం కూడా తెలియజేయండి. అంతే తప్పించి ఇష్టం వచ్చినట్టుగా అసభ్యకరంగా క్రియేట్ చేసి మన తెలంగాణ తల్లిని మనం అవమానించుకోవద్దని అందరికీ కూడా చేతులైతే దండం పెట్టి చెప్తా ఉన్నాం. ఇక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మీరు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఏదైతే విమర్శలు కొంతవరకు వస్తూ ఉన్నాయో వాటిని కూడా మీరు ఒక ముఖ్యమంత్రిగా, అంటే ఒక తెలంగాణ రాష్ట్ర పెద్దగా, తెలంగాణ రాష్ట్రంలో అందరికీ ఒక ఏదైతే అందరికంటే ముందుగా అందరినీ నడిపించాల్సినటువంటి వ్యక్తిగా, ఒక ముఖ్యమంత్రిగా మీరు కూడా అందరి సూచనలు సలహాలు తీసుకొని ఏమైనా ఇంకా మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంటే, ఎందుకంటే ఇంకా అఫీషియల్గా మీరు ఇంకా విగ్రహాలను అయితే పెట్టలేదు కాబట్టి ఇప్పటికైనా కొంతవరకు ఆ సమా సమాచారం ఏదైతే ఉన్నదో తీసుకొని సలహాలు సూచనలు కూడా తీసుకొని ఎంతసేపు మేం చేసిందే కరెక్ట్ అనే విధంగా కాకుండా ఏదైతే కొంతమంది చెప్తా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఏదైతే అలంకరణ ఎక్కువగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణ తల్లి విగ్రహానికి అని చెప్పి చెప్తా ఉన్నారు, మరి ఆ రకంగా కూడా ఆలోచన చేసి అన్ని పార్టీల యొక్క సలహాలు, అందరి అందరు మేధావులు ప్రతి ఒక్కరి యొక్క సలహాలు తీసుకొని మీరు కూడా ఏమైనా మార్పులు ఉంటే చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇంకా ఇంకొకటి ఏంటంటే బతుకమ్మని తీసేసిర్రు. తెలంగాణ అంటేనే బతుకమ్మకు సంబంధించినటువంటి సెంటిమెంట్ అనేది చాలా వరకు కూడా ప్రజల్లో ఉంటుంది. మరి ఇది ఎందుకు రిమూవ్ చేసిర్రు అనేది కూడా ఒక ప్రజలందరికీ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తె తెలంగాణ రాష్ట్రం అంటేనే బతుకమ్మ పండుగ ఎంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకునేటటువంటి పండుగ బతుకమ్మ పండుగ. గతంలో అంటే తెలంగాణ రాకముందా వచ్చినప్పుడు అని కాకుండా ఎప్పటి నుంచి ఎన్నో ఏళ్ళుగా సాగుతూ ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి మన సంస్కృతిని తెలంగాణ దేశవ్యాప్తంగా కూడా చూయించేటటువంటి కార్యక్రమంలో మొట్టమొదటిగా ఉండేటటువంటిది బతుకమ్మ అనేటటువంటి అంశం. కాబట్టి ఎందుకు రిమూవ్ చేసిరు అనేటటువంటి అంశాన్ని కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా అయితే సూచనలు అందరి తీసుకొని ఇంకేమైనా మెరుగులు దిద్దాల్సినటువంటి అవసరం ఉంటే మార్పులన్నీ కూడా చేస్తే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలు కోరుకునేటటువంటి ప్రభుత్వం అనేటటువంటి అవకాశం కూడా ఉండదు. లేకపోతే తిట్టినోని మీద కేసులు పెడతాం, మెచ్చుకున్నోని తీసుకొచ్చి ముందర పెట్టుకుంటాం అంటే అది కాదు పాలన. ప్రజాపాలన అంటే ప్రజలందరూ ఏదైతే కోరుకుంటున్నారో అది ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటిది ప్రజాపాలన అయితే తప్పించి, లేకపోతే మాత్రం రాక్షస పాలన అను అనుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మన తెలంగాణ తల్లి విగ్రహం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి ముందట ఏది ప్రతి ఒక్కరు కోరుకునే విధంగా ఉండాలి అంటే అందరి సలహాలు తీసుకొని మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే చేస్తారని కోరుకుంటా ఉన్నాం.